Hi friends, welcome to my channel. సీజన్లతో సంబంధం లేకుండా దొరికే పండ్లలో దానిమ్మ కూడా ఒకటి. శరీరానికి ఉత్తేజాన్నిచ్చే గుణాలతో పాటు ఆరోగ్యాన్ని కలిగించే గుణాలు కూడా దానిమ్మ పండ్లలో ఎక్కువగా ఉంటాయి. అయితే ప్రతిరోజు ఉదయాన్నే దానిమ్మ పండ్లు జ్యూస్ తాగితే కలిగే లాభాలు ఇవి. దానిమ్మ పండ్లలో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి శరీరంలో రోగనిరోధక శక్తిని పెంచుతాయి. పరిగడుపున దానిమ్మ జ్యూస్ తాగితే శరీరంలో ఉండే ఇన్ఫెక్షన్లు త్వరగా తగ్గుతాయి. ఈ జ్యూ ఈ జ్యూస్ సహజమైన యాస్పిరిన్లా పనిచేస్తుంది. దీనివల్ల రక్తనాళాల్లో అడ్డంకులు ఏర్పడకుండా ఉంటాయి. దానిమ్మ జ్యూస్ను రోజు తాగడం వల్ల గుండె జబ్బులు రాకుండా ఉంటాయి. అలాగే చెడు కొలెస్ట్రాల్ తగ్గుతుంది. మలబద్ధకం, అజీర్ణం సమస్యలు పోతాయి. విరేచనాలు తగ్గుతాయి. గొంతు ఇన్ఫెక్షన్స్ నొప్పి తగ్గుతుంది. దానిమ్మ పండ్లు జ్యూస్ను వరుసగా పదిహేను నుంచి ఇరవై రోజుల పాటు తాగితే పురుషుల్లో శృంగార సమస్య శృంగార సామర్థ్యం పెరుగుతోంది. మహిళల్లో నెలసరి సమస్యలు పోతాయి. రక్తం వృద్ధి చెందుతుంది. దానిమ్మ పండ్లు జ్యూస్ తాగడం కానీ దానిమ్మ గింజలు తినడం వల్ల కానీ మొహం పైన ముడతలు రావు. Thank you.